హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే దీపావళి కదండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇంకా ఈరోజు అయితే మార్నింగే ఇలాగ పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా పులిహార, సేమియా పా సేమియా పాయసము, ఇంకా యాపిల్, అరటిపళ్ళు దేవుడి దేవుడికి ప్రసాదంగా సమర్పించాము. ఇంకా ఈరోజు కేదారు వ్రతం చేసుకోవాలి మేము, కానీ మాకు ఇంట్లో కుదరక చేసుకోవట్లేదు. ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకుని చేసుకుంటాము. మామూలుగా లక్ష్మీ పూజ మాత్రం చేసుకున్నాము. లక్ష్మీ క్షీరతనయ శ్రీరంగధామేశ్వరం దాతీభూత సమస్త దీపం వనితా దీపాంకురం అంటూ పూజ ముగించుకున్నాను. గ్యాస్ దగ్గర అన్నపూర్ణాదేవి ఉంటుంది కదా, ఆమెకు కూడా ఒక పుష్పం సమర్పించి నమస్కరించుకున్నాను. పులిహార నైవేద్యంగా పెట్టుకున్నాను. ఎప్పుడు వంట వండే దగ్గర గ్యాస్ స్టవ్ దగ్గర ఉంటారు అన్నపూర్ణాదేవి. సేమియా పాయసం అయితే ఇలా చేసుకున్నాము. ముందుగా వండేటప్పుడు అన్నపూర్ణాదేవికి సమర్పించుకుని తర్వాత మా ఏ వంట అయినా మేము తీసుకుందామని ఊరికేనే సరదాగా కాశీ నుండి తెచ్చుకున్న అన్నపూర్ణాదేవిని గ్యాస్ దగ్గర పెట్టుకున్నాము. ఇంకా సాయంత్రానికైతే దీపాలన్నీ ఈ ప్రమిదల్ని ఇవి ఎప్పుడూ ఇంట్లో ఉన్నవేనండి. వీటిని శుభ్రంగా కడిగి పిల్లల చేత వాళ్ళది వాటర్ కలర్స్ ఉంటాయి కదా బుక్స్ది, ఆ కలర్స్ వేయించాను. పిల్లలిద్దరూ నేను వేస్తాను నేను వేస్తాను అని వేశారు. నేను ఒకటి రెండు వాళ్ళకి వేసి చూపితే భలే బాగున్నాయి కదా, పిల్లలకి ఇలా నేర్పిస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది కదా. ఇక్కడైతే పెయింట్తో ముగ్గు వేసుకుంటాను గీసుకున్నాను. మా సమన్వి అయితే నేను వేస్తాను నానమ్మ అని అయితే ఈ ముగ్గు అయితే సమన్వి వేసింది. బాగుందా అని వేసి పరిగెత్తుకు వెళ్ళిపోయింది. బంతి పువ్వుల దండలు అయితే తెప్పించి గుమ్మానికి కట్టాను. ఇక్కడైతే ఒక ఫ్లవర్ వేసి దాంట్లో ఉల్లి బౌల్లో పువ్వులు వేసి పెట్టాను. ఇంకా గుమ్మాలంకరణ అయితే అలా చేసుకున్నాము. చూడండి, గుమ్మానికి ఒక్కసారిగా మామిడి రబ్బలు కట్టగానే ఎంత నిండుగా ఆనందంగా భలే నిండుగా ఉన్నాయి కదా, భలే సంతోషం వేసింది నాకు. ఈ గుమ్మానికి మామిడి రబ్బలు కడితే చాలా ఇష్టం అండి. ఇంకా తులసి అమ్మవారికి కూడా పెయింట్ వేసి ముగ్గులు పెట్టి ఆ అమ్మవారికి కూడా కొంచెం సేమియా పాయసం నైవేద్యంగా పెట్టాను. ఇంకా తరువాత అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాము. బయట గాలి వేస్తుంది, నూనె దీపాలు ఎక్కువ ఉండవు కదా. ఇంకా ఈ ఈ పదిహేను ఈ నెలలు దీపాలు ఇవైతే ఉంటాయని ఎలక్ట్రికల్ the ప్రమిదలు తెప్పించుకున్నాము. దీన్ని సెట్ చేస్తే ఇలా వచ్చినాయి, పనిచేస్తున్నాయి అని అర్థమైనవి. మీషోలో తెప్పించుకున్నాము. ఇవైతేను బాగానే ఉన్నాయి. ఇవి అప్పటికప్పుడు చూస్తే పనిచేయవని భయం కదా, ముందుగానే చెక్ చేసుకున్నాము. ఇలా అయితే రెడీ అయ్యాం. మా మనవడైతే నానమ్మ ఫోటో తీస్తానని తీశాడు. మా మనవడి దగ్గరుంటే మా కోడలు ఇద్దరికీ తీసింది. మా మనవరాలు కూడా వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే బయటకు వెళ్ళారు. మళ్ళీ మధ్యలో అక్కడ కూడా మాల్ ఏఎంబి మాల్లో ఇలా తీయించుకున్నారు వాళ్ళు కూడా.
ఇంకా పిల్లలు మాల్కి వెళ్తే ఇంకా ఆటలు ఇంకా ఇవే కదండి. ఇంకా ఇక్కడైతే టీవీ దగ్గర ఇక్కడ గోమాత ఆవు ఉంటుంది, అక్కడ కూడా డెకరేషన్ చేసుకున్నాము గోమాతకి. ఇంకా ఎట్టకేలకి ఆరు గంటలు అయిపోవచ్చింది. ఇంకా దీపాలు అయితే పెట్టేశాము. ఇంకా కారిడార్లోను ఇలా విద్యుత్ ప్రమిదలు తెప్పించాం కదా, అవి అలంకరించాం. ఇక్కడ మా పక్క అమ్మాయి అయితే ఇక్కడ గణేషుడి దగ్గర ముగ్గు వేసింది. ఆ ముగ్గు కూడా బాగుందని హాయ్ చెప్తుంది. చూడండి బాగుంది కదా వినాయకుడి దగ్గర. వీళ్ళు హిందీ వాళ్ళు పక్కన ఉంటారు. ఇదైతే మా గుమ్మంలో ముగ్గు. ఇంకా మెట్లకి పైకి ఎక్కడానికి ఇంకా లక్ష్మీదేవికి స్వాగతం పలు పలుకుతున్నట్లుగా హౌస్ ఓనర్ మెట్ల మీద కూడా పెట్టమన్నారు, అక్కడైతే పెట్టారు. ఇంకా పైన మందులు కాల్చుకోవడానికి చోటు ఉండదు కదా అపార్ట్మెంట్లో. ఇంకా కిందకి వెళ్ళారు, పిల్లల చేత కాస్త ఏయో మందులు కాల్పించి పైకి వచ్చేసారు. ఇంకా మా మనవరాలు అయితే ఇక్కడ కాలుస్తుంది.
ఇంకా క్రాకర్స్ అయితే తెలుగా.
తెలిసిందే కదా, ఏ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మా గౌతమ్ ఫ్రెండ్ వచ్చాడు, ఇద్దరు కలిసి ఒక పిక్ తీసుకున్నారు, ఫోటో తీయ అంటున్నారు. ఇంకా ఒకరికొకరు సరదాగా బాగానే ఎంజాయ్ చేసి మందులు కాల్చారు. ఇదైతే చూడండి వెరైటీల కోసం డబ్బుల కోసం డక్ మోడల్లో అంటే బాతు మోడల్లో ఈ చిచ్చుబుడ్లు పెట్టి తయారు చేశారు. పిల్లలు కదండి, దానికి అట్రాక్షన్గా కొనుక్కుంటారని వాళ్ళు కూడా అమ్ముడవుతాయని బొమ్మల రూపంలో చిచ్చుబుడ్లు పెట్టేసి అవి మూడు వందలకి నాలుగు వందలకి అమ్మి సేల్ చేస్తున్నారు. మామూలు చిచ్చుబుడ్లైనా అలాగే ఉంటాయి. కింద బొమ్మ ఉంది కదండి, పిల్లలు నాన్న అది కొను నాన్న ఇది కొను అని ఏడ్చేస్తుంటే ఇంకేం చేస్తారు, వెరైటీలు అలా చేశారు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ఇలా కాల్చారు. వాడికి చెమటలు పట్టేసినాయేమో ఇంకా మానేశాడు. ఇంకా వాళ్ళ అమ్మతో అయితే ఇలా కాల్చారు. ఇంకా ఇంకా ఆకలేస్తుందని ఇంటికి తీసుకొచ్చి పులిహార పెట్టేశాము. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.